నమస్తే, welcome to అభయం ప్రజల కోసం ఏపీ న్యూస్. ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు, ఆటో కార్మికుల ఉపాధి కోసం అంటూ విశాఖపట్నం నుంచి అమరావతి వరకు గాజువాక ఆటో స్టాండ్ అధ్యక్షుడు గొలగాని అప్పలరాజు ఆధ్వర్యంలో సిరియాల హరిరామ్ సుమారు నాలుగు వందల కిలోమీటర్ల సైకిల్ యాత్ర చేపట్టారు. ఈ నేపథ్యంలో ఎర్రవరం వద్ద ఆటో స్టాండ్ యూనియన్ సభ్యులు స్వాగతం పలికారు. ఈ సందర్భంగా హరిరామ్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం స్త్రీ శక్తి పథకంలో మహిళలకు ఉచిత బస్సు ద్వారా ఆటో కార్మికులు ఉపాధి కోల్పోయారని, దీనివల్ల ఆటో కార్మిక కుటుంబాలు రోడ్డున పడ్డాయని అన్నారు. మా పరిస్థితులు ప్రభుత్వం గుర్తించి తగు న్యాయం చేయాలని కోరారు. దీనిలో భాగంగా విశాఖపట్నం నుంచి అమరావతి వరకు నాలుగు వందల కిలోమీటర్ల సైకిల్ యాత్ర చేపట్టానని, అమరావతిలో ముఖ్యమంత్రి చంద్రబాబుకు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కు, నారా యువనేత లోకేష్ కు మా ఆటో కార్మికుల కష్టాలు నేరుగా విన్నవించుకుంటామని ఈ సందర్భంగా తెలిపారు. కార్యక్రమంలో వాయుపుత్ర బాలాజీ, ఆటో యూనియన్ నేతలు మత్స శ్రీను, షేక్ రహీం తదితర ఆటో కార్మికులు పాల్గొన్నారు.
సార్, నా పేరు సిరియాల హరేరామ్ సార్. నేను ఆంధ్రప్రదేశ్ ఆటో యూనియన్ తరపున గాజువాక ఏరియా ఎనభై ఆరు ఆటో స్టాండ్స్ తరపున గాజువాక నుండి అమరావతి వరకు కూడా సైకిల్ యాత్ర. ఇది ప్రభుత్వానికి మేము వ్యతిరేకం కాదు, ఉపాధి కల్పించడం, ఆటో కార్మికులు ఉపాధి కల్పించడం కోసమే ఈ సైకిల్ యాత్ర యొక్క ముఖ్య ఉద్దేశం సార్. స్త్రీ శక్తి ప- ఏదైతే పథకం ఉందో దానివల్ల పూర్తిగా మేము ఉపాధి కోల్పోయాము. ఆ స్త్రీ శక్తి పథకానికి బదులుగా మాకు ఓ, స్త్రీలకు నగదు బదిలీ పథకం ప్రవేశపెట్టి ఉపాధి కల్పించవలసిందిగా కోరుతున్నాం సార్. అది సాధ్యం కాని ఎడలలో ఆర్టీసీలో మాకు ఇప్పుడు కొత్తగా వచ్చిన ఆర్టీసీలో డ్రైవర్ పోస్టులు అయితేనేమి, కండక్టర్ పోస్టులు అయితేనేమి, ఆటో ట్యాక్స్ క్యాబ్ డ్రైవర్లకు మాత్రమే మొదటి ప్రిఫరెన్స్ ఇస్తూ అందులోకి తీసుకోవాలి సార్. ఇది ఈ ఉద్యోగాలు ఇవ్వడం అందరికీ సాధ్యం కాదు కాబట్టి నెలకు ముప్పై వేలు రూపాయలు వచ్చే విధంగా స్వయం ఉపాధి కోసం మాకు శిక్షణ కల్పించి దానికోసం మీరు బ్యాంక్ ద్వారా రుణాలు ఇప్పించి, పావుల వడ్డీకి రుణాలు ఇప్పించి మాకు తక్షణమే మాకు ఉపాధి కల్పించే విధంగా మీరు ప్రభుత్వం కోరుతుందని ఆశిస్తున్నాం సార్. అలాగే మేము ప్రభుత్వానికి వ్యతిరేకం కాకుండా కాదు సార్, మా ఉపాధి కో- కోల్పోయడం కోసమే, మా బాధలు చెప్పుకోవడానికి కోసమే ఇక్కడికి వచ్చాం. ఇప్పుడు అలాగే చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, అలాగే మన డిప్యూటీ సీఎం పవ- పవన్ కళ్యాణ్ గారికి, మన టీడీపీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు గారు కూడా నేను ఇదే విన్నవించుకుంటున్నాను సార్. మీరు మేము ఆటో కార్మికులు ఎవరం కూడా ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు, మా ఉపాధి కోల్పోయింది, అది ఇది తెలియజేయడం కోసమే మా యొక్క ముఖ్య ఉద్దేశం. అలాగే ఇప్పుడు తక్షణమే కావాల్సిన ఏంటంటే మాకు ఆటో ఇన్సూరెన్స్ కూడా కట్టుకోలేకపోతున్నాం ఉపాధి లేక, దాన్ని ఫిఫ్టీ పర్సెంట్ రాయితీగా ఇప్పించగలరని కోరుతున్నాం. అలాగే మాకు ఉపాధి నిమిత్తం నే- పు- పు- పూర్తిగా నే- పూర్తిగా కోల్పోయాం కాబట్టి నెలకి ఒక ఐదు వేల రూపాయలైనా తక్షణంగా సాయంగా అందించవలసిందిగా కోరుతున్నాం. అలాగే మాకు ట్రాక్ల దగ్గర ఇప్పుడు ఫిట్నెస్కి వెళ్ళేటప్పుడు ట్రాక్ల వల్ల ఆన్లైన్ సిస్టమ్ ప్రైవేట్ ద్వారా అయిన వల్ల ఒకరోజు మాకు ఫిట్నెస్కి ఎనిమిది వందల అరవై రూపాయలు కట్టుకోవాలి సార్. ఇందాక ప్ర- ప్రభుత్వ విధానంలో ఉండేటప్పుడు మాకు పదిహేను రోజులు టైం ఉండేది. ఇప్పుడు ఒక రోజు అయిపోతే మళ్ళీ ఎనిమిది వందల అరవై రూపాయలు కట్టి మేము మళ్ళీ చేయించుకోవాల్సి వస్తుంది. దాన్ని కూడా పదిహేను రోజుల వరకు కూడా గడువు పెంచాలని కోరుకుంటున్నాం సార్. అలాగే మా పిల్లలకి మా పిల్లలకి ఆ, చదువుల కోసం ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాలల్లో మాకు ఫిఫ్టీ పర్సెంట్ రాయితీ వచ్చేటట్టుగా కూడా ప్రభుత్వం ఆలోచించవలసిందిగా మేము కోరుకుంటున్నాం సార్. అలాగే చంద్రబాబు నాయుడు గారు, మీరు అభివృద్ధి మహాధ్యేయంగా ఎప్పుడు పనిచేస్తున్నారు. మీ అం- మేమంతా కూడా మీ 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 ప్రభుత్వాన్ని మెచ్చే మీకు మళ్ళీ ఓట్లు వేయడం జరిగింది సార్. మీరు ఉంటేనే అందరికీ ఉపాధి కలుగుతుందని మేము నమ్మి ఓట్లు వేయడం జరుగుతుంది సార్. కాబట్టి మా ఉపాధి కోసం మీరు ఆలోచిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్. ధన్యవాదాలు.